హాయ్ హలో అండి. ఇప్పుడు నేనేం చేస్తాను కర్రీ అనేది చూడండి, మీకు చాలా నచ్చుతుంది. మా పల్లెటూరులో మేము వండుకునే కర్రీ అండి. మా శ్రీకాకుళం సైడు మేము వండుకునే సైడు. వైజాగ్లో చేస్తున్నారో చేయలేదో నాకైతే తెలియదు, కానీ మా శ్రీకాకుళంలో మాత్రం మా అమ్మ, మా నాన్నమ్మ, మా అమ్మమ్మ అందరూ చేస్తారండి. ఊర్లో మొత్తం అండి ఈ కర్రీ, మామిడికాయ కర్రీ. ఏం కర్రీ? మామిడి. ఏంటి మాలతి అంటే మామిడికాయ కర్రీ చేస్తారా అని మీరు అనొచ్చు. చేస్తారు. నేను చేసినట్టు మీ వీడియో చూడండి, నేను ఎలా చేస్తానో మీరు చేసుకోండి, తినండి, మరుసటి రోజు మళ్ళీ చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. చూడండి, రెండు మామిడికాయలు, రెండు మామిడికాయలు చూసారా? రెండు మామిడికాయలతో కర్రీ ఎలా చేస్తాననేది రండి. ముందు ముక్కలు కట్ చేసుకోవాలి కదా, ఎలా కట్ చేస్తానో అది కూడా చూడండి. మామిడికాయలు కట్ చేస్తున్నానండి. తొక్క తీసుకోవాలి ఇలాగా. మీ ఇష్టమే, చాకు అయితే చాకు, కత్తిపీట అయితే కత్తిపీట తీసుకోండి, పర్వాలేదు దేనితో తీసినా. కానీ నేనైతే కత్తిపీటతో నాకు అలవాటు అండి. మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. నేనైతే ఇలాగ తీస్తాను. మామిడికాయ కట్ చేసుకుంటున్నానండి. మా ఊరు సైడు గోపురులు ఉంటాయండి. మామిడికాయలు కట్ చేయడానికి తరిగేటప్పుడు గోపురులు తీసుకొస్తాను. గోపురుతోనైతే ఇలాగ పట్టుకొని గోపురు చక్కగా చెక్కి వచ్చండి. ఎలాగైనా కొంచెం కత్తిపీట అయినా చాకు అయినా మామిడికాయ కదండి, మామిడి పండు అయితే ఈజీగా మనం తీసుకొచ్చి వచ్చు. కానీ మన ఇష్టం, ఎన్ని కట్ చేసుకుంటే అన్ని కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మామిడి పళ్ళు కూడా నేను తెచ్చాను, అవి కూడా సూద్ర. ఏంటి ఆంటీ మాలత ఆంటీ ఏంటి మామిడికాయ కర్రీ చేస్తుంది ఏంటి అని మీరు ఏదో అనుకోకండి. ఒకసారి మీరు ట్రై చేయండి మాలతి ఆంటీ లాగా, అప్పుడు మీకు తెలుస్తుంది. అంతే కదా ఫ్రెండ్. చాలామంది నా వీడియో చూస్తున్నారు, పల్లెటూరు వాళ్ళందరూ ఎస్ అంటారు. ఎందుకంటే మామిడికాయ కర్రీ తెలియని వాళ్ళకంటే కొన్ని ఊర్లు తెలియవు కదా మామిడికాయ కర్రీ ఏంటి, మామిడికాయ కూర, కర్రీ ఎందుకు ఇంగ్లీష్ మళ్ళా కూర, మామిడికాయ కూర. ఓకేనండి. మరి ఈ కాయ కూడా కట్ చేసుకొని మీకు చూపిస్తాను, సరేనండి. లెంత్ అయిపోద్ది కదా దూరం, ఇది కూడా కట్ చేసి కట్ చేసి చూపిస్తాను మీకు.
మామిడికాయ ముక్కలు కట్ చేసుకున్నానండి. మామిడికాయ కర్రీ దేనితో చేస్తాననేది, మామిడికాయ కర్రీ దేనితో చేస్తారని మీరు అనుకోవచ్చు, అంత బాగా చేస్తాను చూడండి. మామిడికాయ కూర చేస్తే పెరుగన్నంతో తింటే మరి ఇంక రోజు అదే తినాలనిపిస్తుంది. రసమన్నమైన తినొచ్చు కానీ దీనికి పెరుగన్నం అయితే ఇంకా బాగుంటుంది. చూడండి, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు. Simple curry, tasty. కొన్ని ఊర్లో తెలియదు కర్రీ, నాకు తెలుసు. కానీ నా వీడియో చాలామంది చూస్తున్నారు అన్ని ఊరోళ్ళు, కాబట్టి నేను అనుకుంటున్నాను చూసేవారు తక్కువే, కానీ నేను అనుకోవాలి కదా. ఒకసారి మీరు కూడా చెయ్యండి ఇలాగా. ఏంటి ఆంటీ ఎలా చెప్తుంది Malathi ఆంటీ అనేసి వదిలేయకండి, మీరు అలా చెయ్యండి. అల్లము వెల్లుల్లి పేస్ట్ వేయకండి. నెక్స్ట్ ఏంటంటే టమాటాలు వేయకండి. నేను దేనితో చేస్తానో అలా చూడండి మీరు. జీలకర్ర మాత్రం కంపల్సరీగా కొద్దిగా వేయండి, కొద్ది జీలకర్ర వేసాను. ఆయిల్ ఎంత తగ్గిద్దామన్నా తగ్గించలేకపోతున్నాను. అలాగని ఎక్కువ ఓ వేసేసుకోనండి నేను, దానికి సరిపోయినట్టుగా వేసుకుంటాను. ఇప్పుడు ఇది ఇలా మగ్గుతుంది కదా, ఇది మగ్గేటప్పుడు ఇది కొంచెం మనము ఇటువైపు ఉడబెట్టుకుందాం, కొద్దిగా ఉప్పేసి ఉడబెట్టుకుందాం. ఇది ఇది ఇలాగ ఏగని ఇటువైపు పెట్టుకుందాం, సరేనండి. ఇలా ఉంది కదా, కొద్దిగా కొంచెంసేపు అది ఏగేలాగా చూడండి. కొద్దిగా కల్లుప్పు వేసుకోండి. ఇది కొద్దిగా ఏగుతుంది కదా. ఇదిగోండి బెల్లం తురుము, బెల్లం తురుముతో నేను మామిడికాయ కూర చేస్తాను, చాలా చాలా బాగుంటుంది. మా అమ్మ, మా అత్తగారు, మా అమ్మగారు చాలా బాగా చేస్తారండి. మా అత్తగారు లేరు కానీ మా అమ్మగారు ఇంకా ఉన్నారు. ఇంకా ఆవిడ చేసే పరిస్థితుల్లో లేరులేండి, కానీ ఉన్నారు. మా అత్తగారు అయితే లేరండి. నేను కర్రీ ఎలా చేస్తాను అనేది మీరు చూడండి. నేను అక్కడ చూసే నేను నేర్చుకున్నాను. బెల్లంతో మామిడికాయ కూర, సరేనండి. కొంచెం రెండు అయ్యేలాగా నేను వస్తాను మళ్ళీ. అయిపోయిందండి, పోపు బాగా వేగింది. ఎక్కడైనా ఇది కూడా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని ఇది ఒకటి పడిపోతూనే ఉంటుంది ఎప్పుడు. మెత్తగా ఉడికిపోకూడదు, కొద్దిగా ముక్క చూడండి చూపిస్తాను. ఇలాగంటే దిగిపోకూడదు, కొంచెం లైట్గా మామిడికాయ ముక్క పోపు వేయటము ఇలా వేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. మా వారికంటే చాలా ఇష్టం. మా వారికనే కాదండి, మా ఇంట్లో అందరికీ ఇష్టమే, కానీ ఎక్కువ ఇష్టపడతారు ఆయన. ఇప్పుడు ఇది దీన్ని ఇలా మనం కలిపేసుకోవాలి. ఇవాళ లక్ష్మీవారం కదండి, గుడికి వెళ్ళి వచ్చాను. ఇప్పుడే గుడికి వెళ్ళి వచ్చాను. లక్ష్మీవారం ఎప్పుడు ఈడే వస్తుందో నాకే తెలియదు. బెల్లం మీకు తగినంత బెల్లం వేసుకోండి. ఈ బెల్లం అయితే నేను వేసుకుంటున్నాను. ఎక్కువ స్వీట్ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ స్వీట్ కావాలంటే తక్కువ వేసుకోండి, చూసుకొని వేసుకోండి ఏదైనా. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోద్ది. బెల్లం వేసాను కదా, ఇప్పుడు మసాలా కారం చేసి చూడండి, పెరుగన్నంతో తినండి. ఇప్పుడు మీకు డైలీ మీ ఆయనకి మామిడికాయలు తెమ్మంటారు, అంత బాగుంటుంది. కొద్దిగా అందులో ఉప్పు వేసుకున్నాం కదా మనం ఉడబెట్టేటప్పుడు మామిడికాయ ముక్కలు. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా పసుపు లైట్గా చక్కగా ఇలా కలిపేసుకోవాలి.
ఇది కొత్త వెరైటీ చేస్తున్నారు అని అనుకోకండి. నేను మా ఊర్లో అయితే మేము నిజంగానండి వంట చేసుకుంటున్నాం, వంట చేసుకొని తింటాం అన్నమాట. ఇదిగోండి, ఇది కలిసింది కదా, కలిసేటప్పుడు మనం కొద్ది వాటర్, కొద్ది లైట్గా ముక్క పట్టాలి కదా, ఉప్పు కారం బెల్లం, బెల్లం మామిడికాయ కూర, బెల్లం మామిడికాయ కూర సూపర్గా ఉంటుంది. చేసుకొని తినండి. కొంచెం ఉడికాక మీకు దగ్గర నుంచి నేను చూపిస్తాను. ఈ కూర అయ్యాక మామిడి పళ్ళు కూడా చూడండి, మామిడికాయలు మామిడి పళ్ళు, మామిడికాయ కూర మామిడి పళ్ళు. తర్వాత మా ఇంటి దగ్గరికి ఒక అమ్మాయి వచ్చింది, చిన్న జూలు కుక్క తెచ్చింది. నేను తెల్ల నేను అదేంటి పది గంటల పది గంటల కింద దిగాను పెరుగు ప్యాకెట్ కనేసి. దిగితే అమ్మాయి వచ్చింది, ఆంటీ మీరు అటు వీడియో తీస్తున్నా, నాకు వీడియో తీరా, మా మా కుక్క పిల్లకి వీడియో తీరా అని అన్నది. సరే అమ్మ తీస్తానన్నాను. ఇంకా తీసాను. అది కూడా చూడండి, జూలు కుక్క చాలా బాగుంటుంది, అది కూడా చూడండి. ఈ కూర అయ్యాక ఆ మామిడి పళ్ళు జూలు కుక్క అన్ని పెడతాను చూడండి. ఓకేనండి, రండి చూ చూడ చూద్దాం రండి కూర చూడండి. మామిడికాయ బెల్లం వేసిన కూర, మామిడికాయ బెల్లం కూర చూసారా ఎంత బాగుంది కదా. ఒక్కసారి టేస్ట్ చూడండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకేనండి. అమ్మా అదిగో పిల్లి
సిజుకా అగో చూడు, అగో అగో పిల్లి, అదిగో అదిగో అదిగో
చూడు చూడు నాని, ఇటు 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 ఇటు. అబ్బో నాలుగు ఎలా చూడు పెట్టింది కదమ్మా.
<laughs>
అమ్మో అమ్మో ఏం తింటుంది, ఏం పేరు చెప్పమ్మా?
అగో చూడు. సిజుకా సిజుకా
సుజికా. ఓకే, మా ఇంటి దగ్గర చూడండి పాప వచ్చింది. నీ పేరు?
దీప్తి.
దీప్తి. నేను ఈ అమ్మాయికి అడిగానండి పెట్టుకుంటాను యూట్యూబ్లో అంటే పెట్టుకోండి ఆంటీ అని అన్నది.
<laughs>
ఎందుకంటే ఎవరికైనా అడిగే పెడతాను అంతే కదా. చూడు ఎలా నోరు చూడు చూడేది, అమ్మో నోరు నోరు నాలుకి, అబ్బో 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 స్టిల్ ఇస్తుంది కదా.
స్టిల్ ఇస్తుంది.
మా ఇంటి దగ్గరేనండి. Hello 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 hello, చూడు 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 కళ్ళు చూడు, కళ్ళు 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 ఎంత బాగున్నాయో.
చూడు చూడు సిజ్జు చూడు.
ఎక్కడికి వచ్చావమ్మా?
షాప్
షాప్ షాప్ క్లోజ్ ఉంది కదా షాపు
ఉంది ఉంది ఉంది.
కదా, అటేనా మన ఇంటి వైపేనా?
ఆ? ఆ, ఇటు సైడ్.
ఓకే బాయ్ అమ్మా, Bye bye.
ఓకే.
Okay, pizza application చూడండి, వాళ్ళ మమ్మీ తీసుకొచ్చింది పిజ్జా. ఇదేనా? చూసారా బాగుంది.
ఓకేనండి, అందరికీ బాయ్, అందరికీ నమస్తే. సరేనండి, మన మామిడికాయ కూర ఇప్పుడు నేను వెళ్ళి పెరుగన్నం తింటాను. ఇంతవరకు తినలేదు నేను పెరుగన్నం, ఎందుకంటే గుడికి వెళ్ళి వచ్చాను, తర్వాత వంట మొదలు పెట్టాను. గుడికి వెళ్ళి వచ్చాక అమ్మాయి కలిసింది ఇక్కడ, గుడి జంక్షన్లోనే, మా ఇంటి పక్కనే గుడి కలిసింది. వీడియో కొంచెం తీయమంది. ఇలా మామిడి పళ్ళు కూడా ఆ అమ్మాయికి చూపించిన తర్వాత మామిడి పళ్ళు కూడా చూసేసేయండి, కూర చూసేసేయండి, మామిడి పళ్ళు చూసేసేయండి, ఆ అమ్మాయికి చూడండి, ఆ కుక్క పిల్లని చూడండి, అన్నీ చూసేసండి. అందరికీ నమస్తే, బాయ్ బాయ్.